ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం హిందూపూర్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా హిందూపూర్ గ్రామ నాయకులు, ప్రజలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. సాదక్ రెడ్డి, మల్లి, దండా కృష్ణారెడ్డి, నేలం సాయి కుమార్ తదితరులు ఆధ్వర్యంలో ఘనంగా పూలమాలలతో దుశ్శాలువలతో సన్మానించి హారతులు పట్టి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి గుర్తుండే విధంగా ఒక్క పని కూడా చేయలేదని, అటువంటి నాయకుడు చెప్పే మాటలు నమ్మవద్దని అన్నారు. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి దేశంలోని అన్ని రాష్ట్రాలు జగన్మోహన్ రెడ్డిని అనుసరించే పరిస్థితి వచ్చిందని, రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రిని ప్రజలందరూ ఆశీర్వదించాలని, ఎంపీగా పోటీ చేస్తున్న వేణుబాక విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించి మన ప్రాంత అభివృద్ధికి అందరూ సహకరించాలని, మరొకసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుంటే రాష్ట్రం బాగుంటుందని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో దేశంలో ఎక్కడా లేని విధంగా పథకాలు ఒక్క మన రాష్ట్రంలోనే జరుగుతున్నాయని, సంక్షేమ పథకాలే కాకుండా నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన మంచి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. మే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఎంపీగా విజయసాయిరెడ్డి అన్నకి, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నాకు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఉదయించే సూర్య కిరణమా, ఉవ్వెత్తునెగిసె కెరటమా, తాత రాజరెడ్డి గుండె బలం, తండ్రి రాజన్న దయాగుణం, కలగలిపిన కరుణామయ శ్వేతవర్ణ కపోతమా, జగనన్నా జగనన్నా, జనం కోసమే పుట్టిన నాయకుడవు నీవన్నా. జై వైఎస్ఆర్, జై జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై జై వైఎస్ఆర్. ఉదయించే సూర్య కిరణమా, ఉవ్వెత్తు నెగిసె కెరటమా, తాత రాజరెడ్డి గుండె బలం, తండ్రి రాజన్న దయాగుణం.
చేస్తున్నాను. సాధక్ రెడ్డి గారికి, వెంకారెడ్డి గారికి, దయాకర్ రెడ్డి గారికి, శంకర్ రెడ్డి గారికి, అందరికీ ప్రతి ఒక్క వర్గానికి సంబంధించిన నవాబులకు, ఖాదర్ బాషా గారికి, ఇటువంటి వాళ్ళు అందరూ కలిసి ఈ
రాష్ట్ర కార్యదర్శి మన సుకుమారెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ దండా కృష్ణారెడ్డి గారికి, ఇతర ముఖ్య నాయకులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రజలకు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం. చాలా సంతోషం, మీ అంతా కూడా ఇంత ఆప్యాయంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించినందుకు మీకు పేరు పేరున చేతి ఎత్తి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మంచి మెజార్టీ తోటి మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికీ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీ ప్రాంతాన్ని అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా ముందుండి తప్పకుండా సాయం చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు మనం జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు పేదల పక్షాన ఉంటూ పేదలకి మంచి చేస్తూ ఈ రోజు అనేక పథకాలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఇచ్చారంటే నిజంగా ఎంత సంతోషమో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ప్రతి ఒక్క ఎకరా కూడా పండించేదానికి, అదేవిధంగా నీటికి ఇబ్బంది కాకుండా ఈ రోజు మనం జగనన్న హయాంలో పంటలు పండించుకుంటున్నాం అంటే ఈ రోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉండగా, ఈ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రమంతా కూడా సస్యశ్యామలంగా ఉందంటే ఒక మంచి ముఖ్యమంత్రి ఉంటే ఆ ప్రాంతం ఏ విధంగా ఉంటుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా గడప గడపకి నేను ప్రతి ఒక్క ఇంటికి రావడం జరిగింది. ఆ రోజు వారు భరోసా ఇస్తే జగనన్న మాకు అండగా ఉన్నాడు, మా పిల్లలు చదివించకుండా దానికి ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా మంచి స్కూల్స్, ఈ రోజు స్కూల్సే కాదు ఒక ఉన్నత విద్య చదువుకునే దానికి, ఒక ఇంజనీర్ డాక్టర్ చేసుకునే దానికి కూడా ఏ కాలేజీ అయినా సరే మా పిల్లల్ని చదివించడానికి జగనన్న మాకు అండగా ఉన్నారనే ఒక భరోసాతోటి, అదేవిధంగా అవ్వాతాతలైతే ఈ రోజు మా కుటుంబానికి మాకు పెన్షన్స్ ఒకటో తారీఖు వచ్చిందంటే మా వాలంటీర్స్ వచ్చి తలుపు తట్టి మరీ ఉదయాన్నే మాకు ఇవ్వడం ఎంత సంతోషాన్ని ఇస్తుందని ఈ రోజు చెప్పడం నిజంగా చాలా గర్వకారణం. అందుకే ఈ రోజు ప్రజలంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసుకుంటే తప్పకుండా ఈ పథకాలన్నీ కూడా మనకు వస్తాయి. తప్పకుండా మనం ఎప్పుడు పదమూడో తారీఖు వస్తున్నా జగనన్నని మనం ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించుకుందామని ఈ రోజు అంతా కూడా ఎదురు చూస్తామని కూడా తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు అందరికీ తెలుసు, ఈ రోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మన విజయసాయి గారు ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి. మనం తప్పకుండా విజయసాయి కూడా మనం మంచి మెజార్టీతోటి గెలిపించుకుంటే అటు నెల్లూరు జిల్లానే కాకుండా మన కావలి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పథంలో పంపడానికి అటు విజయసాయి అన్న, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ అన్న, మరోపక్క పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు విష్ణన్న, అదేవిధంగా నేను అందరూ కూడా కలిసి మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మనం ఈ రాష్ట్రానికి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే అటు విజయసాయి కానీ, అదేవిధంగా మూడోసారి జగనన్న ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులతో పోటీ చేస్తున్న నన్ను మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇచ్చి జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకున్న దానికి మీరంతా కూడా సిద్ధము, సిద్ధము, సిద్ధము. Thank you అమ్మా, thank you.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.